గడిపిన అద్భుత అనుభూతులన్నీ కూడా మనతో పంచుకుంటున్నారు. మనం ఈ రోజుతో ఈ బుక్ రీడింగ్ ముగిస్తుందండి. అంటే ఈ అధ్యాయం మెహర్వాన్ జెర్సవాలా యొక్క ముగింపు మరొకసారి మనం తలుచుకుందాం. ప్రెజెంట్ అయితే నా దగ్గర ఉన్న పేపర్స్ని బట్టి నేను ఈ రోజుతో ఈ సబ్జెక్ట్ని అంటే ఈ మెహర్వాన్ జెర్సవాలా యొక్క విశేషాలని ముగిస్తాను. కొంచెం టైము అయినా కూడా కొంచెం అన్యథా భావించవద్దు. అవతార్ మెహర్ బాబాకి జై. ఈ మెహర్వాన్ జెర్సవాలా చిన్నప్పటి నుండి బాబా దగ్గర పెరిగి బాబా ప్రేమాశీస్సులు పొందిన అద్భుత ధన్యజీవి. నిన్నటి రోజు ఏం తెలుసుకున్నాము అంటే బాబా చాలా బలహీనంగా ఉంటారు. అందరూ బాబాను చూసి చాలా బాధపడుతూ ఉంటారు. అలాంటి టైంలో ఒక కథ చెప్పిస్తారు బాబా నీలు చేత. ఆ కథ విన్నాక అందరూ కూడా చాలా హాయిగా బాబా బలహీనంగా ఉన్నారన్న విషయాన్ని కూడా మరిచిపోయి అందరూ చాలా హాయిగా నవ్వుకున్నారు. నిన్నటి రోజు అంతవరకు తెలుసుకున్నామండి మనం. ఈ రోజు విషయంలోకి వద్దాం. ఆ తర్వాత కూడా బాబా మహాబలేశ్వర్ నుండి అప్పుడప్పుడు పూనా వచ్చి వెళుతున్నారు. బాబా పైల్స్ ఆపరేషన్ తర్వాత చికిత్స పూనాలో చేయించుకుంటున్నారు. ఒక రోజు కోసం వస్తూ వెడుతున్నారు బాబా. చాలా సంవత్సరాల వరకు ఆయన ఎక్కువ రోజులు గురు ప్రసాద్లో ఉండలేదు. మెహర్వాన్ పెత్తల్లి కుమారుడు దాది కేరావాలా కూడా అప్పుడే డిగ్రీ పూర్తి చేశాడు. అగ్రికల్చర్లో డిగ్రీ తీసుకుని గణేష్ ఖండ్లో గవర్నమెంట్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ సెంటర్లో ఉద్యోగం వచ్చింది అతనికి. గణేష్ ఖండ్ గార్డెన్స్లో అతనికి చక్కని ఏకాంతంగా ఉండే కాటేజీ ఇవ్వబడింది. బాబా గురుప్రసాద్ రాకముందు బాబా అతని కాటేజీకి వస్తూ ఉండేవారు. ఆ గార్డెన్లో చక్కని పూల తోట, దగ్గరలో నదీ ప్రవాహం ఉంది. బాబా కోరిన విధంగా అతని కాటేజీ సౌకర్యంగా ఉంటుంది. మరి 1952-54 సంవత్సరాల్లో జరిగిన విశేషాలు మనకి తెలియజేస్తున్నారు. మహాబలేశ్వరం నుండి బాబా తన మనోనాష్ పని మీద హైదరాబాదు బయలుదేరారు. తర్వాత 3 సంవత్సరాల వరకు బాబా పూనా రాలేదు. అలా వచ్చినప్పుడే బాబా బింద్రా హౌస్కి వచ్చారు. బాబా రావడం ఆ ఇంట్లో వాతావరణ అంతా ఆనందంతో కేరింతలు కొట్టింది. ఆయన ఈసారి ఒక దంత వైద్యుని కలవడానికి వచ్చారు. 1952 సంవత్సరంలో బాబా పశ్చిమ దేశ పర్యటనకు వెళ్ళనున్నారు. కాబట్టి మెహ్రా ఆయనను పళ్ళు కట్టించుకోమని పదే పదే చెప్పసాగింది. నిజానికి బాబాకి పళ్ళు కట్టించుకోవడం ఇష్టం లేదు. అయినా మెహ్రా సంతోషం కొరకు బాబా అంగీకరించారు. అప్పుడు బాబా కొంచెం తేరుకున్నట్లు నాకు కనిపించారు. తన పశ్చిమ దేశాలకు వెళ్ళడానికి ఆయన తనకు తాను సిద్ధం చేసుకుంటున్నారు అనిపించింది నాకు. అయినా బాబా ఉపవాసాలు చేస్తున్నారు. అలా ఆ ఉపవాసాలు ఆయన శరీరంలోని చివరి జీవశక్తిని కూడా లాగేస్తున్నట్లు అనిపించింది నాకు.
బాబా మెత్తటి ఆహారం అంటే ఇష్టపడేవారు. అంటే త్వరగా తినేవారు. అదే సమయంలో త్వరగా తినవద్దని చెప్పేవారు అందరికీ. అలా బాబా తినేటప్పుడు చిన్న పిల్లల్లా చుట్టూ ఆహారం పడిపోయేది. తర్వాత రోజుల్లో మెహ్రా బాబా తన బట్టల మీద పోసుకోకుండా పొడవైన క్లాత్ని కట్టేవారు బాబాకి. అంతేకాకుండా ఒక గంట లోపులే బాబాకి మోషన్స్ అంటే బాత్రూమ్ కూడా వెళ్ళేవారట బాబా. అలా తన శారీరక చర్యలు చాలా అసాధారణంగా ఉండేవి అప్పుడు. ఒక రోజులో చాలా సార్లు అలా జరిగేది. అలా జరగకపోతే నాకు మామూలుగా లేదు అనేవారు బాబా. ఆయన ఉపవాసాలున్నా ఒక్క కప్పు కాఫీ తాగినా అనేక సార్లు బాత్రూంకి వెళ్ళవలసి వచ్చేది బాబాకి. ఒకరోజు ఎరిచి ఈ విషయం గురించి అడగగా బాబా అన్నారు, అటువంటి పిచ్చి ప్రశ్నలు ఎందుకు వేస్తావు, వెయ్యకు అన్నారు బాబా ఎరిచితో. తల్లి షిరీర్మాయి గైమాయితో ఒకసారి ఇలా చెప్పారు. మెహర్వాన్ చిన్నపిల్లవానిగా ఉన్నప్పుడు కూడా అతని జీర్ణశక్తి చాలా సున్నితమైనది. ప్రతిరోజు ఎన్నోసార్లు అలా మల విసర్జన జరిగేది మెహర్వానికి అని చెప్పారు తల్లి షిరీర్మాయి గైమాయితో. మరి 1952 ఏప్రిల్లో మెహర్వాను డిగ్రీ పూర్తి చేశాడు. ఒకసారి బాబా బింద్రా హౌస్కు వచ్చినప్పుడు మెహర్వాన్ భోజనం చేశాక తన దగ్గరకు రమ్మని చెప్పి అతని భవిష్యత్తు నిర్ణయిస్తానని చెప్పారు బాబా. మెహర్వాను చాలా అమితంగా సంతోషపడ్డాడు. తొందరగా భోజనం ముగించాడు. కానీ బాబా నుండి చివాట్లు ఎదురయ్యాయి మెహర్వానికి. నేను నిన్ను నెమ్మదిగా తినమని చెప్పాను కదా అన్నారు బాబా. తర్వాత బాబా, నీవింకా చదువు కొనసాగిస్తావా అడిగారు మెహర్వాన్ని. లేదు బాబా అని సమాధానమిచ్చాను బాబాకి. బాబా అన్నారు, అయితే ఏం చేద్దామనుకుంటున్నావు అడిగారు బాబా మెహర్వాన్ని. మెహర్వాన్ అన్నాడు, మీరు ఏది నిర్ణయిస్తే అదే చేస్తాను బాబా అన్నాడు. బాబా ఒకటో రెండు క్షణాలు ఆలోచించారు. తర్వాత అన్నారు, కానీ నువ్వేం చేయదలుచుకున్నావు అడిగారు బాబా. మెహర్వాన్ని మళ్ళీ అదే చెప్పాడు. బాబా నువ్వు ఏది నిర్ణయి అన్నాడు. కానీ మెహర్వాను తన మనసులో బాబా తనను ఆయన దగ్గరకు వచ్చి తనతో జీవించమని చెబుతారని ఆశిస్తున్నాడు. తిరిగి బాబా అన్నారు, మెహర్వాన్ మళ్ళీ అదే ప్రశ్న అడిగారు, నీ ఉద్దేశం ఏమిటి అని. ఈసారి మెహర్వాను సమాధానం చెప్పేలోగా బాబా అన్నారు, సరే అయితే నేను నిర్ణయిస్తాను, వ్యాపారంలో ప్రవేశించకు, నీవు నీకు నచ్చిన మొదటి ఉద్యోగంలో చేరు, అలా నీ కుటుంబానికి సహాయపడు అన్నారు బాబా మెహర్వాన్తో. తర్వాత బాబా బింద్రా హౌస్ నుండి బయలుదేరే ముందు బాబా పాపాతో అన్నారు, మెహర్వాన్ భవిష్యత్తు గురించి ఆలోచించకు, మెహర్వాన్ గురించి చింతించకు, నేను నిర్ణయించాను, అన్నీ సర్దుకుంటాయి అన్నారు బాబా పాపా జస్సవాలతో. బాబా పాపా చేతికి షేక్ హ్యాండ్ ఇచ్చారు. బహుశా ఈ చర్య మెహర్వాన్ విధి స్థిరపరిచి ఉండవచ్చు. అంటే ఆయన ఆ ఉద్యోగం గురించి ఆల్రెడీ అప్పటికే బాబా ప్రణాళికలు వేసి ఉండవచ్చు అని చెప్తున్నారు. కొన్ని రోజులు గడిచాయి. మెహర్వాను ఇన్సూరెన్స్ ఆఫీసులో క్లర్కుగా వచ్చింది ఉద్యోగం. అతను చదివింది సైన్స్లో డిగ్రీ. కానీ అతనికి తొలి ఉద్యోగం వచ్చింది ఇక్కడ. మే నెలలో మెహర్వాన్ ఉద్యోగంలో చేరాడు. కొన్ని రోజులకు బాబాకు అమెరికాలో తొలి కారు ప్రమాదం జరిగినట్టు వార్త వచ్చింది. ఈ ప్రమాదం గురించి మెహర్వాను ఇలా అంటాడు. అమెరికాలో బాబా స్త్రీ మండలి వారితో ప్రయాణం చేసి ఎడమ భాగాన్ని, అలాగే ఇండియాలో పురుష మండలి వారితో ప్రయాణం చేసి కుడివైపున గాయాలు పాలయ్యారు అన్నారు మెహర్వాన్. బాబాతో అమెరికా వెళ్ళిన పురుష మండలి వారిలో మెహర్జీ కక్కారియా ఒకరు. అతడు తర్వాత బింద్రా హౌస్కు వచ్చినప్పుడు బాబా పురుష మండలి వారికి తమ పర్యటన విహారయాత్ర కాదని ఎంతో గంభీరంగా చెప్పేవారో వర్ణించి వర్ణించి చెప్పేవాడు. బాబా అన్నారు, నేనిక్కడకు ఒక అత్యంత అవసరమైన గంభీరమైన పని కొరకు వచ్చానని చెప్పి మీరంతా అత్యంత జాగరూకతతో శ్రద్ధతో పనిచేయాలని, తాను ఆదేశించినట్లు విధులను నిర్వహించాలని చెప్పారు బాబా వారితో. బాబా అంటున్నారు, నేను మళ్ళీ మీకు హెచ్చరిస్తున్నాను, అమెరికా రావడం విహారం కోసం కాదు, లేదా ఆనందంగా గడపడానికి కాదు అన్నారు బాబా అని మెహర్జీతో చెప్పాడు. మెహర్జీ కక్కారియా చెప్పాడు. బాబా, నువ్వు నాతో సరదాగా ఉండాలి, నా వ్యక్తిగత భౌతిక అవసరాలను జాగ్రత్తగా గమనించాలి, ఎందుకంటే ఎరిచి నాతో లేడు కనుక అని అనేవారట మెహర్జీ కక్కారియాతో బాబా. బాబా ఇలా చెబుతుంటే అది ఒక చెడు శకునంలా భావించాను నేను అన్నారు మెహర్జీ. ప్రమాదం జరిగిన తర్వాత బాబా దగ్గర ఉండి ఆయన అవసరాలు చూసే పని ఇవ్వబడింది మెహర్జీకి. బాబా తానిదివరకు అన్న మాటలు గుర్తు చేశారు. మెహర్వాను ఇలా చెబుతారు, చూడండి బాబా ఎంత చక్కగా ప్రతి విషయాన్ని ప్లాన్గా ఏర్పాటు చేస్తారో అన్నారు మెహర్వాన్. మొదట బాబా ప్రయాణం చేసే ముందు బాబా కారులోనికి ఎక్కడం తాత్సారం చేశారు, అంటే కొంచెం ఆలస్యం చేశారట. అందువలన కారు నిర్ణయించబడిన ప్రదేశంలో నిర్ణయించబడిన సమయానికి ప్రమాదం జరగడానికా అన్నట్లు చేరుకుంది కారు. అంటే ఆ గ్యాప్ ఉంది కదా, అంటే ఎక్కేసిన వెంటనే కారు వెళ్ళిపోను, కానీ ఎక్కడానికి ముందు ఒక సెకను బాబా ఆగారట. ఈ ఆగడం అన్నది ఆయన నిర్ణయించిన టైంకి అవ్వలసిన యాక్సిడెంట్కి నాందా అనిపించింది అన్నట్టు అయ్యింది అని చెప్తున్నారు మెహర్వాన్. అప్పుడు మెహర్జీ బాబాకు సేవ చేసేందుకు జాగ్రత్తగా ఆయన చూసేందుకు అవకాశం ఇవ్వబడినందుకు బాబాకి ఎంతో కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలి అంటారు. అతనెప్పుడు ఇంతకు ముందు జబ్బు పడి ఉన్న వ్యక్తికి సేవ చేయలేదు. బాబా ఒక్కడికే అలా సేవ చేశాడు. ఆ పనిలో అతను పూర్తి శ్రద్ధ పెట్టి హృదయపూర్వకంగా సేవ చేశాడు. బాబా కూడా అటువంటి బలహీన పరిస్థితుల్లో ఉండి కూడా తన సేవ చేసేందుకు అతనికి సహాయపడ్డారు. ఈ విషయం చెప్తూ మెహర్వాను ఒకప్పటి సంగతి గుర్తు చేస్తున్నారు. వారంతా నాగపూర్లో ఉన్నప్పుడు ఒకసారి జస్సావాలా ఇంటికి ఒక జీవన్ముక్తుడు వచ్చాడు. అతడు భగవదైక్యం పొంది పరిపూర్ణుడయ్యాడు. గైమాయికి, ఇరిచ్చికి, మాను మెహ్రూలకి ఎన్నో విషయాలు బోధించాడు. వ్యక్తిగతమైన సేవలను ఎలా చెయ్యాలో చెప్పాడు ఆ జీవన్ముక్తుడు. ఆ తర్వాత జీవితంలో వారంతా బాబా సేవ చేయవలసి ఉంది. ఆ జీవన్ముక్తుని మక్కా బాబా అని పిలిచేవారు. అనగా మౌనా బాబా అని పిలుస్తారు. అతడు మాట్లాడేవాడే కాదు, సైగల ద్వారా చెప్పేవాడు. కానీ గైమాయి కుటుంబంతో మాట్లాడేవాడు. ఒకసారి ఎరిచి ఆ మక్కా బాబాని అడిగే అవకాశం వచ్చింది. ఎరిచ్ ఇలా అడిగట, మాకే ఎందుకు బోధిస్తున్నారు, ఇతరులతో మీరెందుకు మాట్లాడట్లేదు అని అడిగట. అందుకు మక్కా బాబా ఇలా సమాధానమిచ్చారు. నేను మూగ జీవాలతో మాట్లాడాలని ఆశిస్తున్నావా? నేను మనుషులతోనే మాట్లాడతాను, జంతువులతో కాదు అన్నారు ఆ మక్కా బాబా. ఎరిచి ఒకసారి హాకీ మ్యాచ్ ఆడుతున్నాడు. అప్పుడు ఆ బాబా మొదటిసారి కనిపించాడు. ఎవరు? ఈ మౌని బాబా అంటారు కదా, ఆయన కనిపించి ఆట ముగిసింది. అతడు ఎరిచిని పలకరించి, బిడ్డా, నాకు ఆకలిగా ఉంది, నాకు మంచి భోజనం పెట్టగలవా అని అడిగాడు ఎరిచిని. ఎరిచి తన ఇంటికి ఆహ్వానించాడు. చెప్పిన సమయానికి అతడు వచ్చాడు. అతని శరీరంపై చిన్న గోచీ తప్ప ఏమీ ఉండేది కాదు. దిగంబరంగా ఉండేవాడు. అతని చర్మమంతా మురికితో ఉండేది. మొసలి చర్మంలా గట్టిపడి మడతలు కలిగి ఉండేది. అలా అతడు తన సొంత ఇంట్లోకి వెళ్ళినట్లు అధికారాన్ని చూపిస్తూ లోపలికి వచ్చాడు. దర్జాగా సోఫాపై కూర్చున్నాడు. నాకు భోజనం పెట్టే ముందు నేను స్నానం చేయాలి, వేడి నీళ్లు సిద్ధం చేయండి అని ఆర్డర్ వేశాడు. స్నానం చేసిన తర్వాత తన వంటికి రాసుకోవడానికి వెన్న తీసుకురమ్మన్నాడు. గైమాయి కుటుంబంలోని వారు వండిన ఆహారమే స్వీకరించాడు. పనివారు వండింది ముట్టుకోలేదు ఆ మౌని. ఆ మౌని బాబా గురించి మెహర్వాను వ్యాఖ్యానిస్తూ, అదృష్టవశాత్తు అతను మా ఇంటికి మొదటిసారి వచ్చినప్పుడు పాప ఇంట్లో లేడు. కానీ తర్వాత పాప ఇంట్లోనే ఉన్నాడు. అతని రాజరికం అంటే ఆ మౌనీ బాబా యొక్క రాజరికం, ఆధిపత్యం చలాయించడం, అతని కోరేవి చూసి పాప చాలా చిరాకు పడ్డాడు. అతను భోజనం చేస్తూ ఇరిచికి అమ్మకి ఎలా వడ్డించాలో సూచించాడు. మానుకు మెహ్రూలకు ఎలా నిలబడి విసినికర్రతో విచి సేవలు చెయ్యాలో అలాగే ఎలా వడ్డించాలో కూడా దగ్గరుండి చెప్పాడు మౌనీబాబా. ఆ విధంగా ఆ ముక్కా బాబా మెహర్ బాబాని సేవించడంలో ముందుగా వారిని సిద్ధం చేశాడా అనిపించింది నాకు అన్నారు మెహర్వాన్ జసవాలా.
అమెరికా నుండి బాబా తిరిగి వచ్చాక కొంతకాలం పూనాలో అద్దె బంగ్లాలో ఉన్నారు. అప్పుడు ఆయన బింద్రా హౌస్కి వచ్చి ఒకరోజు దర్శన కార్యక్రమం కూడా నిర్వహించారు. ఆనాడు జరిగిన విషయాలన్నిటినీ మెహర్వాన్ ఇలా పంచుకున్నారు మనతో. బాబా బింద్రా హౌస్లో పాప పడుకునే మంచం మీద కూర్చున్నారు. ఆయన పాదానికి ఇంకా ఎలాస్టిక్ కట్టు వేయబడి ఉంది. బాబా దర్శనానికి వచ్చిన ప్రజలు ఒక తలుపు నుండి లోపలికి వచ్చి దర్శనం చేసుకుని మరొక తలుపు గుండా బయటికి వెళ్ళిపోయారు. అంటే యాక్సిడెంట్ అయిన తర్వాత బాబాకి ఇంకా కట్టుంది, బాబా దర్శనాలు ఇచ్చారు అని చెప్తున్నారు. నవంబర్ 1953 మొదటి రోజులలో బాబా మెహరాబాద్లో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఆ నెల 15వ తేదీ బాబా ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వెళ్లనున్నారు. బాబా ఈ అవతారంలో తనతో సన్నిహిత సంబంధం గల సద్గురువులను ముగ్గురిని కలిసి వారికి ప్రణమిల్లుతానని చెప్పారు. అందువలన బాబా మొదటిసారి సకోరి వెళ్ళి అక్కడ ఉపాసనీ మహారాజు సమాధిని దర్శించారు. తర్వాత షిరిడీ వెళ్ళి అక్కడ సాయిబాబా సమాధిని దర్శించి అదే రోజు పూనా తిరిగి వచ్చి బాబాజాన్ సమాధిని దర్శించారు బాబా. అర్ధరాత్రి అయి ఉంటుంది. ఆ తర్వాత మండలి వారిని బొంబాయికి వెళ్ళమన్నారు. ఎరిచి గుస్తాజీలతో కలిసి బాబా బింద్రా హౌస్కు వచ్చారు. మామూలుగా పాపా మంచం మీద బాబా కూర్చున్నారు. తలుపు మూసివేయబడ్డాయి. ఇరిచి ఆ గది బయట కుర్చీలో కూర్చున్నాడు. బాబా ఆ ఇంట్లో ఉన్న అందరినీ నిద్రపోమన్నారు. మెహర్వాన్ మొదలగు వారందరూ కూడా. ఇరిచి గురించి అతడు రాత్రంతా మేలుకుని ఉండడం గురించి ఆలోచిస్తున్నాడు మెహర్వాన్. అప్పుడప్పుడు బాబా చప్పట్లు కొట్టడం కూడా గమనించాడు. అప్పుడు ఇరిచి వెంటనే బాబా అవసరాలు తీర్చడం కూడా గమనిస్తున్నాడు మెహర్వాన్. మరునాడు ఉదయం చాలా చలిగా ఉంది. బాబా గైమాయిని పిలిచి వెచ్చదనం కొరకు ఒక కోటు తెమ్మన్నారు. ఆమె ఒక పొడవైన బటన్స్ ఉన్న కోటును తీసుకుని వచ్చింది. పెద్ద కాలరుంది. ఆయన మోకాళ్ల వరకు, అంటే అది జాల్ కేరావాలా షెర్వాన్, అది బాబాకు సరిగ్గా సరిపోయింది. ఒక తొడుగులా సరిపోవడం చూసి బాబా అన్నారు, ఇప్పుడు జాల్ నాకు అత్యంత సన్నిహితుడయ్యాడు. అతడు గతించినప్పటికీ నా ఈ పనిలో నాతో ఉంటాడు అని ఎంతో సంతోషంగా అన్నారు బాబా. ఆ కోటుని బాబా ఆ ప్రయాణమంతా వాడుకున్నారు. ఈ విషయం మెహర్వాను జాల్ గతించడం గురించిన మనసును కరిగించే సంఘటన గుర్తుకు తెచ్చింది. అంటే ఆ టైములో జరిగిన సంఘటనకి ఇంకో సంఘటన తనకి గుర్తుకొచ్చినప్పుడల్లా మనతో షేర్ చేసుకుంటున్నారండి ఆయన. ఇలా బాబా చేసిన చర్య అంటే ఆయన జాల్ గారి కోటు వేసుకోగానే బాబా అన్న మాటలను బట్టి నాకు ఒక సంఘటన గుర్తుకొస్తోంది అంటున్నారు మెహర్వాన్. అది మనతో చెప్తున్నారు. జాల్ కేరవాలా ఒక ప్రభుత్వ అధికారి, బాబాను అత్యంత గాఢంగా ప్రేమించే వ్యక్తి.
బాబాకు సన్నిహితులలో ఒకడు. తరచూ బాబా అతన్ని తన వద్దకు పిలిపించుకునేవారు. అలాంటి సందర్భాల్లో ఒకసారి బాబా జాలికి టెలిగ్రామ్ ఇచ్చారు. నాగపూర్లో ఉన్న జాల్ని వెంటనే తన వద్దకు వస్తూ 1000 రూపాయలు తీసుకురమ్మన్నారు బాబా. అందువలన జాలు వెంటనే వచ్చి బాబాకు సొమ్మునిచ్చి బాబా కోరిని మీద వారం రోజులున్నాడు బాబాతో. వారం రోజులు సంతోషంగా తృప్తిగా బాబా సన్నిధిలో జీవించాడు జాలు. తిరిగి జాలు ఇంటికి వెడుతూ పూనా మీదుగా ప్రయాణించాడు. పూనాలో బింద్రా హౌస్లో ఉన్న జస్సావాలా కుటుంబాన్ని కలుసుకున్నాడు, చూడడానికి వచ్చాడు. గైమాయితో జాలు అన్నాడు, చాలా సన్నిహితంగా ఉంటాడు ఆయన. అందువలన అక్కడ ఉండగా జాలు గైమాయితో అంటున్నాడు, నాకు సందేహం ఉంది, బాబా తనకు సొమ్ము తెచ్చమని అంటే తెచ్చిమ్మమని స్వయంగా తీసుకురమ్మని ఎందుకు చెప్పారంటావు? చాలా సులభంగా టెలిగ్రామ్ ట్రాన్స్ఫర్ చేయమని చెప్పవచ్చు కదా అన్నాడు జాలు. అంటే స్వయంగా ఎందుకు డబ్బులు ఇవ్వడం, అది టెలిగ్రామ్ ద్వారా పంపించేసి ఈజీగా అందిపోతుంది కదా, నన్నే వచ్చి ఎందుకు ఇమ్మన్నారు? ఇది అతను క్వశ్చన్. దానికి గైమాయి అంటుంది, ఏం మాట్లాడుతున్నావు? ఆ వంకతో నిన్ను ఆయన తన సన్నిధికి పిలవడం ఎంత అదృష్టం, అది గమనించు అంటోంది. అంటే వారం రోజులు బాబా సన్నిధుల్లో గడపడం అంటే అది కూడా ఆయన ఇష్టపూర్వకంగా పిలవడం, అది ఎంత అదృష్టం అది చెప్తోంది గైమాయి. జాలన్నాడు, అది నిజమే అనుకున్నాడు. కానీ అదే సమయంలో ఆశ్చర్యం కూడా కలిగింది. ఒక వారం గడిచింది. అంతలో అతడు హఠాత్తుగా గుండెపోటుతో మరణించాడు. ఈ జన్మలో అతనికి భగవంతుడైన మెహర్ బాబా చివరి దర్శనం అంటే అద్భుతమైన దర్శనం ఇచ్చారు. అది కూడా ఏదో సాకుతో తనకు సొమ్ము కావాలని చెప్పి తీసుకురమ్మని తన సన్నిధిలో వారం రోజులుంచుకున్నారు బాబా. ఆ సొమ్ము ద్వారా జాల్కేరావాలా యొక్క సంస్కారాలన్నీ తీసివేశారు అన్నారు మెహర్వాన్ జస్సావాలా. బాబా ప్రజాదర్శన కార్యక్రమాలకు మెహర్వాను వెళ్ళలేకపోయాడు. కానీ ఎరిచి ద్వారా అనేక విషయాలు అతడు సేకరించాడు. ఆయా ప్రాంతాలలో బాబా దర్శనానికి వచ్చిన ప్రజలపై బాబా కురిపించిన ప్రేమ గురించి, అదేవిధంగా స్పందించిన ప్రజల గురించి చెప్పేవాడు ఎరిచి. అది ఆంధ్ర ప్రాంతంలో బాబాకు ప్రజలు సమర్పించిన అరటి పండ్ల గురించి ఎరిచి చెబుతూ ఉండేవాడు. మెహర్వాన్ జస్వాలు చెప్తున్నాడు, నాకైతే ఆంధ్ర టూర్ బాబాతో వెళ్ళడానికి అవ్వలేదు, కానీ ఆ సంగతులన్నీ ఎరిచి ద్వారా నేను తెలుసుకున్నాను, అందులో ఒక సంఘటన మీకు తెలియజేస్తాను అని చెప్తున్నాడు. అంటే ఎంత ప్రేమ, ఎంత ప్రభు కూడా ఎంత ఆనందించాడన్నది చెప్తున్నాడు. ఒక ప్రాంతంలో బాబా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన బాబా ప్రేమికుడు ఒక లాయరు. అతడు బాబా కొరకు ఒక వేదిక ఏర్పాటు చేశాడు. బాబా కూర్చునేందుకు మండలివారు ఆయన పక్కన వెనక నిలబడేందుకు మాత్రమే సరిపోయింది ఆ వేదిక. అక్కడి ప్రజలందరూ బాబా ముందుకు దర్శనం కొరకు వస్తున్నారు. ఈ లాయరు వేదికకు ఒక పక్కగా నిలబడి ప్రజలు తెచ్చిన అరటి పళ్ళు మొదలైన వాటిని అందుకుని అక్కడ పెట్టసాగాడు.
బాబా ముందు ఖాళీ లేనందువల్ల తన చుట్టూ ఈ వచ్చినవన్నీ కూడా పేర్చుకోసాగాడు. అలా గంటల కొలది ప్రజలు రావడం, అందరూ తెచ్చే అరటి పండ్లను లాయరు చుట్టూ పెద్ద గుట్టలుగా ఏర్పడసాగాయి. చివరికి అతడు ఆ అరటి పళ్లలో కూరుకుపోయాడు. తర్వాత చివరిగా వచ్చే ప్రజలు వారి చేతిలోని పండ్లను ఈ గుట్ల మీదకు విసిరేవారు. ఆ గుట్టల కింద నుండి మండలి వారి సాయంతో బయటికి వచ్చిన బాబా ప్రేమికుడు విభ్రాంతికి లోనయ్యాడు. బాబా ప్రేమ వాతావరణాన్ని, ప్రజల భక్తిని, బాబా సాన్నిధ్యం పొందిన వారి స్పందనను చూసి ముగ్ధుడైపోయాడు ఆ లాయరు. అతను మాత్రం ఆ విభ్రాంతి నుండి తేరుకోలేకపోయాడు. ఏ పని చెయ్యలేని స్థితిలో అతను ఆ రోడ్ల మీద తిరుగుతూ మస్తువలే అయిపోయాడు అతను. తర్వాత 1-2 సంవత్సరాలకు మరణించాడు. ఆ సంఘటన గురించి ఈ రీతి చెప్తే మెహర్వాన్ జస్సావాలా మనకి తెలియజేశారు. బాబా దర్శన కార్యక్రమాల నుండి తిరిగి వచ్చి మెహరాజాద్లో ఉండసాగారు. ఈ సమయంలో మెహర్వాను సోదరి మెహ్రూకి ఎంతో అనారోగ్యం సమస్యలతో బాధపడసాగింది. హాస్పిటల్లో చేర్పించారు. బాబా డెహ్రాడూన్కి వెళ్లే ముందు బాబా ఆమెను చూసేందుకు హాస్పిటల్కి వచ్చారు. బాబా ఆమెను కలిసి తనను ఎల్లప్పుడూ గుర్తుంచుకోమని, తన నామాన్ని నిరంతరం జపించమని చెప్పారు బాబా. తర్వాత వెంటనే బింద్రా హౌస్కి వచ్చి ఒక రాత్రి ఉన్నారు. తర్వాత డెహ్రాడూన్కి బయలుదేరారు బాబా. అక్కడ 6-7 నెలల కాలం ఉండిపోయారు. ఆ సమయంలో మెహ్రూకి క్యాన్సర్గా నిర్ధారించడం జరిగింది. చికిత్స అందించినా ఆమె అకస్మాత్తుగా మరణించింది. ఆమె మరణం గైమాయికి పాపాకి పెద్ద విఘాతం కలిగింది. డెహ్రాడూన్ నుండి బాబా తిరిగి వచ్చాక పాప తన బాధను వెల్లడించాడు. బాబా తన కూతుర్ని రక్షించలేదని కోపం కూడా వ్యక్తం చేశాడు పప్పా జస్సావాలా. అతడు చాలా బాధను అనుభవిస్తున్నాడు. మిగిలిన వారందరూ అతన్ని ఓదారుస్తున్నారు. కానీ బాబా ఎంతో ప్రేమతో అతని మనసులోని బాధను వెల్లడించనిచ్చారు. అలా పాప క్రమంగా నెమ్మదించాడు. అప్పుడు బాబా అతని కుటుంబాన్ని ఓదార్చారు. మెహ్రూకు మోక్షం ప్రసాదించారని బాబా తెలియజేశారు. ఆ తర్వాత 1954 వాడియా పార్కు విశేషాలు కూడా మనకి తెలియజేస్తున్నారు. అది కూడా చదివేసుకుందామండి. 1954 సెప్టెంబర్లో అహ్మద్నగర్ వాడియా పార్కులో బాబా దర్శనమిచ్చారు. తర్వాత మెహరాబాద్లో పురుషులతో సమావేశాన్ని నిర్వహించారు. వాటికి హాజరవడానికి మేర్వాను తను పనిచేస్తున్న ఇన్సూరెన్స్ కంపెనీ నుండి సెలవు సంపాదించాడు. వాడియా పార్కులో ఆనాటి దర్శన కార్యక్రమానికి వచ్చిన ప్రజలనుద్దేశించి బాబా వారికి నమస్కరించారు. పురుషులందరూ ఒకవైపు, స్త్రీలంతా మరోవైపు నిలబడ్డారు. అప్పుడు బాబా అన్నారు, ఇప్పుడు నేను మీలో ఒకడిని, మీతో పాటు కూర్చుంటాను అని చెప్పి బాబా మొదట స్త్రీల మధ్య కూర్చుని తర్వాత పురుషుల మధ్య కూర్చున్నారు.
ఆ సమయంలో అక్కడికి వచ్చిన వారంతా ఒక్కసారిగా ఆయనను స్పర్శించాలనే ఆతృతతో ముందుకు దూసుకురాసాగారు. అలా అక్కడంతా గందరగోళం నెలకొంది. తొక్కిసలాట కూడా జరిగింది అన్నారు మెహర్వాన్. మెహర్వాన్ కూడా తొక్కిడికి గురయ్యారు. ప్రజల ఉత్సాహం అంత గొప్పది. తొక్కిసలాట మధ్యలో మెహర్వాను తన కాలిబూటును పోగొట్టుకున్నాడు. బాబా ప్రసాద వితరణ ప్రారంభించగానే మెహర్వాను బాబాని స్పష్టంగా చూడగలిగాడు. ఆయన తన రెండు చేతులతోనూ వేగంగా ప్రసాదం పంచుతున్నారు. అలా అక్కడికి వచ్చిన జన సమూహమంతా ఆయన చేతి స్పర్శాభాగ్యాన్ని, ఆశీర్వాదాన్ని పొందుతున్నారు. ఉదయం నుండి సాయంత్రం వరకు మధ్యలో చిన్న విరామం మినహా బాబా తన రెండు చేతులతో ప్రసాదం పంచసాగారు. ఆ సమయంలో ఆయన చెమటలతో తడిసిపోవడం మెహర్వాను గమనించాడు. ఈ కార్యక్రమం మరియు మెహరాబాదులో పురుషులతో సమావేశం, ఈ రెండింటిని శ్యామ్ కేరావేలా ఒక చిన్న కెమెరాతో వీడియో తీశాడు. అతనికి మెహర్వాను తోడ్పడ్డాడు. ఆసారి వర్షాలు ఆలస్యంగా కురుస్తున్నాయి. అంటే ఈ సెప్టెంబర్ మాసంలోనే వర్షాలు ఆలస్యంగా కురుస్తున్నాయని చెప్తున్నాడు. బాబా ఏర్పాటు చేసిన సమావేశాలు ప్రారంభం కానున్నాయి. సెప్టెంబర్ 29, 30 తారీఖుల్లో ఏర్పాటు చేసిన సమావేశాలకు తూర్పు దేశాల నుండి 900 మంది, 18 మంది పాశ్చాత్యులు వచ్చారు. ముందు రోజు రాత్రి వర్షం ప్రారంభమైంది. కొన్ని గంటల విపరీతమైన వర్షం కురిసింది. అక్కడ నేలంతా పూర్తిగా తడిసిపోయి చిత్తడిగా తయారైంది. అడుగు వేస్తే లోపలికి కూరుకుపోయేలా ఉంది. ఆ ఉదయం బాబా సమావేశం జరగబోతున్న ప్రదేశానికి వెళుతుండగా ఆ బురద నేలలో బాబా చెప్పులు కూరుకుపోయాయి. ఆయన మిగిలిన దూరమంతా చెప్పులు లేకుండా నడిచి వెళ్లారు. ఈ చిన్న సంఘటన ఒక యువకుని ఆకర్షించింది. అతనికి 16 సంవత్సరాల వయసు ఉంటుంది. ఈ బురదలో నడవడానికి చాలా విసుక్కుంటున్నాడు ఆ యువకుడు. ముఖ్యంగా అతని చెప్పులు అందులో ఉండిపోయినప్పుడు మరీ చిరాకు కలిగింది ఆ యువకుడికి. అతను మనసులో అనుకున్నాడు, కనీసం బాబాకి మనం పడే అవస్థలు తెలిసే అవకాశం కూడా లేదు. మంచి చెప్పులు వేసుకుని హాయిగా కారులో దిగుతారు బాబా ఆ మరునాడే అనుకున్నాడు అతను. కానీ ఆ మరునాడే బాబా ఇలా నడవడం చూశాడు. అంటే ఆ చెప్పులు కూరుకుపోవడం, బాబా చెప్పులు కూడా ఆ చెప్పులను అక్కడ వదిలేసి ఉత్త పాదాలతో బాబా నడవడం చూశాట ఆ యువకుడు. ఈ బాబా ఇలా నడవడం చూశాడు ఆ యువకుడు. ఆలోచన మళ్ళీ వచ్చింది. అదే సమయంలో బాబా ఆయన చెప్పులు బురదలో ఉండిపోవడం, చెప్పులు లేకుండానే నడిచిన ఆ బాబాను చూసి పెండాల్లో ఉన్న ఆ యువకుడు అటువంటి ఆలోచన వచ్చినందుకు చాలా విచారించాడు. మరి 1954 సంవత్సరం బాబా సతారాలో ఉండగా మెహర్వాన్ చాలాసార్లు బాబా వద్దకు వెళ్ళాడు. ఒకసారి మెహర్వాన్ని ప్రొజెక్టర్ తెమ్మన్నారు బాబా.
శ్యామ్ దేశ్ముఖ్ తీసిన బాబా ఫిలింని ప్రదర్శించమని చెప్పారు. మెహర్వాను సతారాలో బాబా ఉన్న రోజు రోజ్ బంగ్లాలోకి అడుగు పెట్టేసరికి బాబా ఒక మస్తు జుట్టు కత్తిరిస్తున్నారు. మెహర్వాన్ రావడం చూసి అతనిని పిలిచి, టార్చి పట్టుకో, మస్తు హెయిర్ కట్ చేయడానికి సహాయం చేద్దుగాని అన్నారు. అది పూర్తయ్యాక బాబా మస్తుని బాత్రూమ్కి తీసుకెళ్లారు. అతనికి మంచిగా శుభ్రం స్నానం చేయించారు. అదంతా పూర్తయ్యాక మెహర్వాన్ని ఫిలిం చూపించేందుకు తెర ఏర్పాటు చేసి ప్రొజెక్టర్ సిద్ధం చేయబోతుండగా బాబా వచ్చి సహాయం చేశారు. బాబా చాలా బాగుంది అన్నారు. కానీ మెహర్వాన్ అన్నాడు, స్క్రీన్ సరిగ్గా లేదు బాబా, కొంచెం సవరిస్తాను అంటే, పర్వాలేదు చాలు అలాగే ఉండని అని సంజ్ఞ చేశారు బాబా. 1956 సంవత్సరంలో మెహర్వాను ఇన్సూరెన్స్ కంపెనీలో పనిచేస్తున్నాడు కదా. ఆ సమయంలో విపరీతమైన పని ఒత్తిడితో సతమతమవుతున్నాడు. రాత్రి చాలా సమయం ఆఫీసులో గడపవలసి వస్తోంది. ఆ పని ఒత్తిడి, అర్ధరాత్రి ఇంటికి రావడం, ఇదంతా అతని మానసిక స్థితిలో మార్పులు తెచ్చింది. ఆరోగ్యం కూడా దెబ్బతింది. అతని తలలో వింత శబ్దాలు తరచూ వచ్చి నిశ్చేష్టుడిగా ఉండిపోవడం, జ్ఞాపక శక్తి నశించడం ప్రారంభమైంది. బాబా అతని గురించి విన్నారు. మెహర్వానికి ఒక నెల సిక్ లీవ్ తీసుకోమని కబురు పంపారు బాబా. అంతేకాక ఆ సెలవు దినాలు మెహెరాబాద్ వచ్చి తనతో ఉండమని చెప్పారు బాబా. బాబా సాన్నిధ్యంలో గడిపినందువల్ల పని ఒత్తిడి నుండి కోలుకున్నాడు మెహర్వాన్. ఇదే మొదటిసారి మెహర్వాన్ బాబాతో మెహరాజాదులో అన్ని రోజులు ఉండడం. ఆ రోజుల్లో బాబా విదేశాలకు వెళ్లే ఏర్పాట్లో ఉన్నారు. మామూలుగా తీవ్ర పని ఒత్తిడి, భారం ఎక్కువైంది. విదేశాలకు సందేశాలు పంపించే పనిలో ఎరిచి మునిగి ఉన్నాడు. ఎరిచి మెహర్వాన్తో 1930, 1940 సంవత్సరంలో బాబా చెప్పిన ప్రచురింపబడని సందేశాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు నీకు సమయం ఉంది కాబట్టి వాటిని వేరు చేస్తూ చిన్న సందేశాలను బయటికి తీ. సుదీర్ఘమైన ఉపదేశాలు ఇవ్వడం బాబాకు ఇష్టముండదు అన్నాడు ఇరిచి. అందువల్ల విశ్రాంతి తీసుకుంటున్న మేర్వాను ఈ పనిలో నిమగ్నమయ్యాడు. ఉదయం నుండి సాయంత్రం వరకు విశ్రాంతి లేకుండా పని చేయసాగాడు మేర్వాన్. కొన్నిసార్లు బాబా అక్కడికి వచ్చి, ఇవన్నీ నువ్వెందుకు చేస్తున్నావు, నువ్వు విశ్రాంతి కొరకు వచ్చావు అనేవారు. ఇంకా చాలు, టైపు చేయడం ఆపేయి అనేవారు బాబా మేర్వాని. కానీ బాబా, ఎరిచి ఈ పని పూర్తి కావాలన్నాడు అన్నాను నేను. అంతేకాక ఎక్కువ సమయం కూడా లేదు అని కూడా చెప్పాను. బాబా అతనిపై జాలి చూపించారు. కానీ నిజానికి బాబా అతని ప్రేమ, భక్తి, విశ్వాసాలకు చాలా సంతోషించారు. మరొక సందర్భంలో బాబా మేర్వాన్ గదిలోకి వచ్చి టైప్ చేస్తున్న అతనిని చూసి మళ్లీ టైప్ చేస్తున్నావు అన్నారు బాబా. అదే సమయంలో మెహర్వాను ఇంతకు ముందు వలె నిశ్చేష్టుడై దిక్కుతోచని స్థితిలో కొన్ని క్షణాలు అలా ఉండిపోయాడు.
అంటే అప్పుడప్పుడు అతనికి అనారోగ్యం వలన అలా ఉండిపోతాడనమాట. అంటే ఏం చేస్తున్నాడో అన్ని కూడా మర్చిపోతాడు. అలా ఉండిపోయిన మేర్వాన్ చూశారు బాబా. బాబా అడిగిన ప్రశ్నకు సమాధానం ఇవ్వాలని ప్రయత్నిస్తున్నాడు. అప్పుడు బాబా అన్నారు, ఏమైంది నీకు అని అడిగారు. తన పరిస్థితి వివరించబోదామని చూస్తున్నాడు, కానీ అవలేదు. మంచిదైంది, నేనిక్కడ ఉండగా నీకు ఇలా జరగడం మంచిది అంటూ బాబా గుస్తాజీని పిలవమన్నారు. గుస్తాద్జీ వచ్చాడు. బాబా అతని చేతిని మేర్వాన్ తల మీద పెట్టి ఉంచమన్నారు. అలాగే ఆశీస్సులు ఇమ్మన్నారు. అప్పుడు బాబా ఇక మేర్వాన్కి అలాంటి పరిస్థితి రాదు అన్నారు. నిజంగా అలాగే జరిగింది. మరెన్నడూ నాకు అలాంటి పరిస్థితి రాలేదు అని చెప్పారు మెహర్వాన్ జస్సావాలా. మరి ముగింపు అన్నది మరొకసారి అవకాశం ప్రభు ఇచ్చినప్పుడు మనం ముగింపు కార్యక్రమం కూడా చదివేసుకుందామండి. అవతార్ మెహర్ బాబా కీ జై. ఇంతటి అద్భుత విశేషాలను తలుచుకుని తెలుసుకునే భాగ్యాన్ని ప్రసాదించిన అవతార్ మెహర్ బాబాకి కృతజ్ఞతా వందనాలు. మీ అందరికీ కూడా జై బాబాలు. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి జ్యోతి గారు.
జై బాబా.